telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు పెన్షన్లను పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన telangana రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా telanganaలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది కొట్టివేయడం అయితే జరుగుతుంది, పూర్తిగానైతే రద్దు చేయడం అయితే జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్ట్రిక్ట్ రూల్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఏదైతే కొత్త పెన్షన్ల కోసం వీరికి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్లు ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో మనకి ఫిక్స్ చేయడం అయితే జరిగింది కొత్త పెన్షన్లు. ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయడానికి సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల కింద మనకి రెండు వేల పదహారు రూపాయలు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ల కిందగా అమరుస్తూ ఇటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను నిధులను సర్దుబాటు చేయడానికి ఇక సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా ఎవరి పెన్షన్ ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయబడతాయో కూడా తెలుసుకుందాము. మీ ఖాతాలు అనేది రద్దు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ జూన్ నెల పెన్షన్లు, మనకి మే నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని రేపు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ని లైక్ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేసిన తర్వాత ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లకి వచ్చి పూర్తి స్థాయి సమాచారం అనేది ఏంటనైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక దాదాపు రేపు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగానైతే ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే కొన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ప్రతి ఒక్క అర్హులై ఉన్నటువంటి ఖాతాలలో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మనకి మే నెలకు సంబంధించిన, జూన్ నెలకు సంబంధించిన, రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి అనర్హులు ఎవరైతే ఉన్నారో బోగస్ సర్టిఫికేట్లు చూపిస్తూ, వృద్ధాప్యం రాకుండా వృద్ధాప్యం చూ సర్టిఫికేట్ చూపిస్తూ, వృద్ధులు కాకుండా వృద్ధాప్యం సర్టిఫికేట్ చూపిస్తూ అంటే డబుల్ పెన్షన్లను అర్హతలు లేకున్నా పెన్షన్లను పొందేవారు ఎవరైతే ఉన్నారో వారి నుంచి పెన్షన్ డబ్బులను పూర్తిగానైతే తొలగించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. వారి నుంచి పెన్షన్లను పూర్తిగా రద్దు చేయడమే కాకుండా మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేయమని అయితే వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మనకి చూసుకున్నట్లయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రాబోయే స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు మనకి సెప్టెంబర్ నెల చివరి వారము లేదంటే ఆగస్ట్ నెల మనకి చివరి వారము, ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులను అయితే జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇక అప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.